ఏ ఊరు మీది?
ముకుందాపురం.
ముకుందపురం. మంచిది. యేసు ప్రభు దగ్గరికి ఎందుకు వచ్చినారు?
నాకు కొన్ని ఇబ్బందుల వల్ల మా పిల్లగాళ్ళు తీసుకొచ్చారు.
తీసుకొచ్చారు.
నేను అంతకుముందు అయ్యా 18 సంవత్సరాలు మాలేసిన.
మాలేశాం. ఏ మాలది?
అది అమ్మవారు మాలేసిన.
అమ్మవారి మాల. ఎన్ని సంవత్సరాలు?
18 సంవత్సరాలు వేసినాయి.
18 సంవత్సరాలు వేశారు. ఎందుకు వేయాల్సి వచ్చింది?
అది మంత్రకాంల మాయతోటి సైతాన్లతోటి ఇబ్బందులు పెడతారు. ఇబ్బందులు పెడుతుంటే ఆ ఇబ్బందులకు ఏగలేక సరే ఏదో ఒక దేవుణ్ణి నమ్ముకుందామని ఆ దేవునికి మొక్కి సరే అట్లనన్నా పోతుందో ఏమో అని చెప్పి మాలేసినాయ్యా. మాల వేసినా కానీ ప్రతి సంవత్సరం పోయినప్పుడల్లా 50,000 వచ్చేది నాకు మాలకి.
18 సంవత్సరాలు అంటే 8 లక్షలు అయిపోయినాయి.
అట్లా చాలా రోజులు వేసినాయ్యా. 18 సంవత్సరాలు వేసినాక కూడా ఇట్లా తేపకోసారి అవుతుంది.
9 లక్షలు.
మా మనవడు ఒకరోజు ఉత్తగానే సూడిపడ్డాడు, ఇవాళ సూడిపడ్డాడు, రేపు లేచిపోతూనే ఉండు.
తెల్లారి చనిపోయిండు.
జరిగిపోయిండు. జరిగిపోయినాక ఇట్లెట్లా అవుతుంది అని ఇట్నే ఊళ్ళమ్మటి ఇటాటు తిరిగి ఆ దేవుళ్ళు అయ్యి ఇవి ఉంటాయి కదా, అక్కడికి పోయి అక్కడ చూపించుకుంటే మీకు నోటి వాయిరు ఉన్నది, 11 సంవత్సరాలు అవుతుంది మీ ఎమ్మడి పడి అని చెప్పి అనటం తెలిసింది. తెలిసినాక సరే ఇట్లెట్లా అవుతుంది అని మళ్ళీ మా కొడుకుల ఇద్దరు కొడుకులే వేయించుకున్నా నేను మాల.
మళ్ళీ
మేము వేయంగా మళ్ళా ముగ్గురం వేస్తున్నాం. వేయంగా వేయంగా కానీ ఏది చేసినా ఇక ఇట్లా కావట్లేదు. ఇక ఆ దేవుడు ఏం ఎదురు లేకుండా అయిపోయింది. ఆ ఇంట్లో ఒక బర్రె ఉండే, సూడి బర్రె, రేపు ఎల్లుండి ఇంతదనంగా దాన్ని తీసేసిర్రు. దాన్ని కూడా తీసేసినాక మళ్ళా తర్వాత పోయి అడిగితే ఎక్కడ పోయినా అదే చెప్తున్నారు.
ఎవరో చేసినారని చెప్తున్నారు.
నీకు నోటి వాయిరే ఉన్నది, అదే ఉన్నది, వాడు 11-12 సంవత్సరాల నుంచి అమ్మడి పడ్డాడు అని వాని రూపురేఖలు కూడా చెప్పిర్రు. రూపురేఖలు చెప్పినా ఇక వాడిని మనం ఏం చేయలేము. ఏం చేయలేక ఇట్నే ఇట్నే అవుతుంది, ఇట్నే పోతున్నాం. ఇక ఇట్నే పోంగా పోంగా మొన్న నెలల నాకే ఎమ్మటే స్పాట్ల అడ్డం పడ్డా. అడ్డం పడి ఇక హాస్పిటల్కి తీసుకుపోయారు మా కొడుకులు. హాస్పిటల్కి తీసుకపోతే ఆ హాస్పిటల్లో 5 రోజులు అడ్మిట్ అయినా. 5 రోజులు అడ్మిట్ అంటే తెల్లని దాకా పొద్దున్న దాకా గ్లూకోజులు ఎక్కించారు. ఆ గ్లూకోజులు ఎక్కించినా కానీ ఆ కిడ్నీల ఇన్ఫెక్షన్ ఉన్నది, బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఉన్నది అని వస్తుంది. ఒక గంట పెరుగుతుంది, ఒక గంట తగ్గుతుంది. ఇట్లా కాగా ఆడ 20,000 అయినాయి అయ్యా. 20,000 బిల్ అయినాక బాబు ఇక ఏందిరా నీకు ఇట్లా అవుతుంది, అసలు తగ్గితే పెరగకూడదు, మళ్ళీ గంట పెరుగుడు గంట తగ్గుడు ఇదంతా బాగాలేదు, సరే నేను మందులు రాస్తా నువ్వు ఇంటికి వెళ్ళిపో అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ ఇంటికి తీసుకొచ్చారు మా పిల్లలు. మా పిల్లలు ఇంటికి తీసుకొచ్చినాక మా చెల్లె వాళ్ళకు ఫోన్ చేసారు మా కొడుకులు. చేస్తే వాళ్ళ ఊళ్ళో మల్లన్న దేవుడు అని ఉన్నాడట. ఆడికి మా చెల్లె పోయి అడిగితే ఆయనకి నోటి వారు ఉన్నది, ఈ వారం లోపల ఆయనను తీసేద్దామని పెట్టిర్రు, వారం రోజులు అయితే అయిపోతాడు ఆయన అని మా కొడుకులకు చెప్పిరట. చెప్తే అక్క మరి అక్కడ ఎవరన్నా ఉంటే బాగు చేసేవాళ్ళు ఉంటే జర చూడురక్క, మాకు ఇక్కడ ఎవరు తెలియదు, నాన్న అడ్డం పడిపోయి ఉన్నాడు అని చెప్పంటే మా చెల్లె దాకి అక్కడ ఒక ఆయన దశగురువు అట. ఆ దశగురువు అని అక్కడికి తీసుకుపోయారయ్య. అక్కడికి తీసుకోపోతే ఆ వాడు ఏం చేసిండు, 30,000 అడిగిండు. 30,000 అడిగితే ఎట్లా అయ్యా అది ఇది అని మా పిల్లలు మేము కాళ్ళ మీద పడి సరే 20,000 ఇస్తాము అని అంటే ఇక 22,000 ఒప్పుకున్నాడు. 22,000 ఒప్పుకొని ఇంటికి వచ్చిండయ్యా. మేము హైదరాబాద్ ఉంటాం. అదే హైదరాబాద్ నుంచి మేము 2 ఆటోలు కట్టుకొని మేము ఇంటికి వచ్చినాం. ఆ ఇంటికి వచ్చినాక వాడు లోపలికి వచ్చిండు, ఆ ఇంట్లో అది చేసిండు. చేసి ఒక అర్ధ గంటల 22,000 తీసుకున్నాడు.
అర్ధ గంటలో
తీసుకున్నాడు. 22,000 తీసుకొని మళ్ళీ నా ఎమ్మటి వచ్చిన మనిషికి ఏం లేదా, ఉత్తగానే వచ్చిండు, ఆయనకు 2,000 ఇయ్యి అని అంటే ఆయనకు 2,000 ఇచ్చినాం. ఆ 24,000 తీసుకున్నాడు, పోయిండు. పోయి ఆయన ఏం చేసిండట, ఫోన్ చేసి ఏదో ఆకు చెప్పిండట అయ్యా. ఆ ఆకు చెప్తే ఆ ఆకు తీసుకొచ్చి ఒకటే రోజు కాలుకు పెట్టినాం. పెడితే పెద్ద పెద్ద బొగ్గలు వచ్చేసినాయి. ఈ మోకాలు కాంచని కిందికి మొత్తం ఏం సందు లేకుండా బొగ్గలు వచ్చేసినాయి. ఇక ఆ బొగ్గలు వచ్చేసి ఇక బాగా సులుకుపోట్లు, బాగా కాలు వేడయ్యేది. ఆ గోళంలో నీళ్ళల్లా పచ్చి టవాలా తీసుకొచ్చి కాలుకు చుడితే 10 నిమిషాలల్లో ఆరిపోయేది. ఆ 10 నిమిషాలల్లో ఆరిపోయి ఇక ఇదే మంటలకి ఈ పోట్లకి నేను తట్టుకోలేకపోయినా. ఇక ఈ 3-4 రోజులల్లో అసలే నేను డేంజర్ అయిపోయినా. డేంజర్ అయిపోయి ఇక ఒక నైటు అడ్డం పడిపోయినా. ఇక అడ్డం పడిపోయాకనే మా ఆమె ఇట్లా ఉన్నోడు ఇట్లా అయిపోయానని ఇక ఏడ్చింది. ఏడ్చే వరకనే అది అపార్ట్మెంట్ హైదరాబాద్ ఉంటాం మేము వాచ్మెన్గా. వాళ్ళంతా పై వాళ్ళంతా కిందికి వస్తారు, ఇప్పుడు ఈ నైటు 12 గంటలకి లొల్లి చేస్తే వాళ్ళు బిల్డింగ్లా ఉండనియరు అని చెప్పని మా పిల్లలు ఏమని తీసుకుపోయి బయట నిలబెట్టి అసలు ఏం చేద్దాము, ఇన్ని వేలైనా కదా కావాయే అని చెప్పానంటే మళ్ళా సూర్యాపేటలో నాటు మందు ఇస్తాడని తెలిసింది.
ఎక్కడ?
నాటు మందు ఇస్తాడని తెలిస్తే మళ్ళీ ఆడికి పోయినాం. ఆడికి పోతే ఆడ 3,000 అయినాయి. ఆ 3,000 రూపాయలు పెట్టినా కానీ అది తెచ్చి ఒక గోలు వేసుకుంటే ఇంకా ఎక్కువ అయిపోయింది.
ఇంకా ఎక్కువైంది.
ఇంకా ఎక్కువ అయిపోయింది. ఎక్కువ అయిపోయే వరకనే ఈ మా సారోళ్ళు దాకి ఒక తెలిసిన డాక్టర్ ఉన్నాడు, నువ్వు వాడికి పోలేవు, మేమే చెప్తాం, వీడికి వస్తాడు, కాకపోతే డబ్బులు ఎక్కువ తీసుకుంటాడు అని చెప్పానంటే అయితే మా అయ్యా మేము ఇస్తాం, రమ్మను అని మా పిల్లలు చెప్తే ఆయన 3 రోజులు వచ్చిండయ్యా. 3 రోజులు వచ్చి 3 రోజులు గ్లూకోసులు బాటిళ్ళు రోజు 1000 రూపాయల బుడ్లు పెట్టేది. పెట్టి ఆయన రోజు 1100 ఇట్లా తీసుకొని పోతుండు. ఇక ఇట్లా 3 రోజులు అయింది. నాలుగో నాడు నాకు అసలే సోయి లేకుండా అడ్డం పడిపోయినా. అడ్డం పడిపోగానే మా చిన్న కొడుకు మా మూడో కొడుకు ఫోన్ చేసిండు. ఫోన్ చేయగానే ఆయన ఆటో తీసుకొని వచ్చిండు. వచ్చి నన్ను లేపిండు. లేపితే నాకు అసలు వసలు లేదు. అసలు నువ్వు ఏం చేస్తావు, నువ్వు ఎటు పోదాం అనుకుంటున్నావు, డాక్టర్ల కాడికి పోదామా, ఇంకా ఏటన్నా పోదామా అని చెప్పని మా కొడుకు నన్ను గట్టిగా అడుగుతుండు. అడుగుతుంటే అంతకుముందు ఇప్పుడు 7-8 సంవత్సరాల కింద మా అక్క వాళ్ళు, మా పెద్దన్న వాళ్ళు, మా చెల్లెళ్ళు మొత్తం ఈ దేవుని సన్నిధిలో ఉన్నారయ్యా. ఉంటే వాళ్ళు నాకు 2-3 సంవత్సరాల నుంచి ఎమ్మడి పడుతురు. ఎమ్మడి పడుతుంటే నేను సరే ఒక దేవుణ్ణి మొక్కుతున్నా కదా, మాలలు వేస్తున్నా కదా, దేవుడు రక్షణ ఇయ్యడా అనే దాంట్లో పోయినా. ఇక నాకు మనసు మీదకి వచ్చింది అయ్యా, ఈ మంత్రకాన్లకు సైతాన్లకి ఆ దేవుళ్ళు ఆ బొమ్మలు అడ్డం లేవు, ఎన్ని ఖర్చు పెట్టుకున్నా సరే అని నా మనసు మీదకే వచ్చి నేను ఏసయ్య కాడికి పోతా అని నా మనసు మీదకి వచ్చింది. అయితే నా కొడుకు ఇక అడిగిండు, అడిగి నిన్ను పెద్ద హాస్పిటల్కి తీసుకుపోమా, నువ్వు ఎడిపోతావు అంటే నేను ఒకటే మాట చెప్పిన. మా అల్లుడు ఇంట్లో పాస్టరు తిమోతి, ఆ బావకి ఫోన్ చేయాలా అని చెప్పిన. చెప్పంగానే మా కొడుకు పోయి ఏడుచుకుంటా ఫోన్ చేసిండు. నాన్న బతికేటట్టు లేడు, చాలా డౌన్ అయిపోయిండు అని చెప్పిండు. చెప్పంగానే ఎమ్మటే ఆయన మీరు అరే ఆడ ఉంచకురి, అట్లా ఉన్న మనిషి అట్లా ఎందుకు అయిండు, మీరు తీసుకొని వెళ్ళిరారి అని చెప్పి నేను అయ్యాకు ఫోన్ చేస్తా అని మీకు ఫోన్ చేసిండు అయ్యా. మీకు ఫోన్ చేయగానే మాకు 2 ఆటోలు ఉన్నాయి, ఒక ఆటోలో వేసుకున్నారు. అయితే మా కొడుకులు ఏం చేస్తారు, ఇంకా ముగ్గురు ఉన్నారు. ఇక ఇద్దరేమో ఇటు చర్చికి పోదామని, ఇద్దరేమో ఏ వద్దు చర్చికి ఎందుకు, అవసరం అనుకుంటే హాస్పిటల్కి తీసుకుపోదామని, వీళ్ళు చెప్తారు. చెప్తుంటే మా వాళ్ళు దాకి మీరు ఎవరు ఏం నిర్ణయం కాదు, ఆయన నిర్ణయమే ఏదున్నా. ఇప్పుడు ఆయన ఇన్నాళ్ళ సంచి బావోళ్ళు వీళ్ళంతా ఎమ్మడి పడ్డా కానీ ఆయనకు మనసు కరగలేదు, ఆయన మనసు మీదకి వచ్చింది కదా, ఆయన ఏది చెప్తే అదే, లేదు మీరేం చేసుకుంటారో చేసుకోరు అని మా కొడుకు వాళ్ళని గద్దాయించి, ఇక నాకు వీళ్ళు లొల్లి పెట్టుకుంటా అంటే అంతా వయసోళ్ళు కొట్టుకుంటారా ఏందని నాకు భయం అయ్యి, అరే ఇక మీరు నా మధ్యలో మీరు లొల్లి పెట్టుకోకురి, ఇక నా మధ్యలో మీరు రాకర్రా, ఇక నేను పోయి కరెంటు పట్టుకొని చచ్చిపోతా అని చెప్పినా. చెప్పని ఎటు అటు సప్పుడు కాకుండా ఊరుకున్నారు. ఇక నన్ను ఇద్దరు కలిసి రెక్కలు బట్టి కాళ్ళ కింద చేతులేసి ఆటోలు వేసిర్రు. ఆటోలో వేసిర్రు కానీ ఆటో వస్తుంటే అసలు నేను ఈ మధ్యన ఆడో పోతానో చర్చి దాకా కూడా అందనట్టున్నా అనుకున్నాయా నేను. అనుకునే వరకనే మీకు ఫోన్ చేసిర్రు. మేము సగం లెక్క వచ్చేవరకనే అయ్యా వెళ్ళిపోతుండు, అక్కడ ప్రార్థన ఉందట, మీరు ఇటే రారి, రావణగూడెంకి రారి, అయ్యాకు మనం అయ్య తోవల పోదాము ఎదురుగలుగుతాడు అని మా అల్లుడు చెప్పిండు అయ్యా. చెప్తే ఇక అటు నుంచి మీ కాడికి వచ్చినాం. వచ్చే వరకునే మీరు ఎదురు కలిసిర్రు, ప్రార్థన చేసిర్రు.
మంచిదమ్మా.
ప్రార్థన చేసినాక 4 రోజులకి నాలుగో నాడు లేచి కూర్చొని నా సంధానం నేను ఇలా నడిచినయ్యా.
ఆమేన్, ఆమేన్.
ఇద్దరు మనుషులు రెక్కల కింద చేతులు వేసి పట్టుకొని పోయేది. 4 రోజులకే లేచి నా సదాగా నేను బయటికి వెళ్ళిపోయినా. బయటికి వెళ్ళిపోయినాక నేను మళ్ళా మా అన్న బిడ్డ జరిగిపోయింది అయ్యా. మా అన్న బిడ్డ జరిగిపోతే నేనుండి అయ్యా ఒక అడుగు పోయొస్తాయ్యా, నేను మా అన్న బిడ్డ సొంతం అన్న అని మీకు కూడా తెలుసయ్యా.
అవును, నా దగ్గరకు వచ్చిన వాళ్ళు.
అయితే ఏమైందయ్యా, నువ్వు పోయి లేపుతావా, ఏమొద్దు, నువ్వు ఎందుకు పోతానంటున్నావు, ఏమొద్దని అయ్యా అన్నాడు. అన్నా కానీ నేను పట్టించుకోక మళ్ళా మా అల్లునికి ఫోన్ చేసిన. ఫోన్ చేసే వరకనే వద్దొద్దు అని అయ్యా కన్నా ఎక్కువ చెప్పిండు ఆయన. నువ్వు అందులోకెళ్ళి నువ్వు డోర్ దాటి బయటకు వచ్చినా కానీ మళ్ళీ అవన్నీ ఎదురు చూస్తాయి, మీద పడితే ఆగమవుతావు, అవసరం అనుకుంటే నిన్ను ఇరుచుకొని కూడా పోతాయి, అప్పుడు అయ్యా అడ్డం ఉండడు, అయ్యా ఎక్కడో ఉంటాడు, నువ్వు అయ్యా అందుబాటులో లేకపోతే నీకు ఇబ్బంది అయింది, వద్దు అని చెప్పిండు. వద్దు అని చెప్పినా కానీ ఇక నేను ఆయనతో అయ్యా నీ దండం పెడతా, నా చేతుల నుంచి వెళ్ళి పెళ్లి చేసిన అమ్మాయికి నేను ఎట్నన్నా పోయి వస్తాయ్యా, జర అయ్యకు సమాధానం చెప్పు అంటే ఇక సరే మీకు ఫోన్ చేసిండో మరి ఏం అడిగిండో తెలియదు అయ్యా. అయితే తెల్లారి గట్ల ప్రార్థన అయిపోయినాక మళ్ళీ మీరు ఏంది మీ అల్లునికి ఫోన్ చేసిర్రా మరి పోతారా అని అంటే పోయి వస్తా అని అన్నయ్య. అటు పోయి ఇటు వచ్చినా మళ్ళా సాయంత్రం బాగా జ్వరం వచ్చి ఇక ఫస్ట్ కన్నా ఎక్కువ అయిపోయింది. ఫస్ట్ కన్నా ఎక్కువ అయిపోయినా కానీ సర్లే ఇక ఏం కాదులే అని చెప్పి మీరు ప్రార్థన చేసిర్రు. చేసినాక మళ్ళీ అప్పుడప్పుడు మంచిగానే లేచి తిరుగుతుంటే అప్పుడప్పుడు మళ్ళీ జ్వరం వస్తుంది. జ్వరం వస్తుంటే ఆ అక్కతోటి చెప్పిన, నేను అక్కతోటి చెప్పిన.
మంచిది. యేసుక్రీస్తు పరిశుద్ధ మహిమ కలుగాక. కనుక దేవుని బిడ్డలారా, టైం అయిపోతుంది, నేను చెప్తాను. మరి దేవుని యొక్క పరిశుద్ధన అంటే వారి యొక్క పరిస్థితి మీరు చెప్పినారు. వారి చెల్లి 3 నెలలు మాటలేను, 3 నెలలు 3 సంవత్సరాలు మాటలేనమ్మా తిమోతి అని రావణగూడ పాస్టర్ గారు. అక్కడ ఒక టైంలో నేను ఒక ప్రాంతంలో బండి కట్టుకొని తీసుకొచ్చినారు. ప్రేయర్ చేసిన 5 నిమిషాలకు తన మాట వచ్చింది. నోటుగుంట, చెవులు గుంట, చెవుల గుంట, ఉట్లు గుంట సీమ వచ్చేదట. వారు చెప్తారు, చాలా సాక్ష్యం ఉంటుంది. అదేవిధంగా వీళ్ళ అన్నగారు అని ఆయన వాళ్ళ మెసేజ్ కూడా హార్ట్ పేషెంట్ చనిపోయే పరిస్థితుల్లో అప్పుడు ఇప్పుడంటే ఇంత అనుకూలంగా ఉంది, అప్పుడు అది లేవు. ఆ పరిస్థితుల్లో ఆయన గారు కూడా నేను ముకుందపురం ప్రేయర్కి వెళ్ళినప్పుడు ఆల్ నైట్ తీసుకొచ్చారు, ప్రేయర్ చేశాను. విజయవాడ ఆపరేషన్ చేయాలన్నారు, కానీ ఆపరేషన్ అక్కడ దేవుడు బ్రతికిచ్చాడు.
ఆ విధంగా మరి వీరి చెల్లి, ఇంకో చెల్లి చూసినప్పుడు కూడా సంతానం కోసం, మగ సంతానం కోసం వచ్చారు. ప్రభువుని బట్టి ప్రార్థన చేశాను, దేవుడు అద్భుతంగా కుమారుడు ఇచ్చాడు, దేవుడు కనికరించాడు. ఆ విధంగా మరి చెప్పాలంటే చాలా పెద్ద పెద్ద విషయం. ఈ పరిస్థితిని బట్టి వీరు 18 సంవత్సరాలు ఏ మాలేశారు?
అమ్మవారి మాల వేసిన 18 సంవత్సరాలు వేసిన.
అమ్మవారి మాల. మరి అమ్మవారి మాలేస్తే దాంట్లో నొప్పులు గిప్పులు నడుతారు, ఇప్పుడు నడిచినారా?
వస్తూనే ఉన్నాయి కష్టాలు, వస్తూనే ఉన్నాయి.
ఆహా, అమ్మవారి మాల నొప్పుల మీద నడుస్తారు కదా, మీరు నడిచినారు?
నిప్పులు అనే మాల వేసుకొని పెద్ద పెద్ద మొద్దులు కాలుతాయి, కాలబెట్టి నేర్పుతారు. ఆ నిప్పులు కూడా దొక్కిన.
నిప్పులు కూడా దొక్కిన, మంచిది. నొప్పులు దొక్కినారు, చాలా విషయాలు ఇస్తున్నారు. దగ్గర దగ్గరగా వారు చెప్పిన లెక్క ప్రకారం 18 లక్షలు అవే, అది 8 లక్షలు 9 లక్షలు దగ్గర అంటే 18 సంవత్సరాలు అంటే 9 లక్షలు. సరే, ఈ విధంగా చూసినారు. వారు రాత్రి నాకు చాలా విషయాలు చెప్పినారు. ఆ పరిస్థితుల్లో ఉడికిపోతున్నప్పుడు, సీము రక్తం ఇదైపోయినప్పుడు, మనిషి మరణస్థితిలో ఉన్నప్పుడు ఎత్తుకొని ఆటో మీద వేసి నాకు ఫోన్ చేసినారు. అప్పుడు పడిపోయాడట. ఫోన్ చేసినా ప్రార్థన చేసినా కొంచెం పరిస్థితి అయినాక ఆటోలో వేసినాక నాకు ప్రార్థన చేసి ఫోన్ చేసినారు. నేను త్వరగా తీసుకున్నా రండి. నేను నన్ను అడిగినారు, అయ్యా మరి సీరియస్గా ఉండగా తీసుకురావాలా వద్దంటే, కానీ వీళ్ళ అల్లుడు గారు నా తల్లిని బతికిచ్చిన కనుక దేవుడు తప్పకుండా మా మామను కూడా బతికేలాయా అని చాలా బ్రతికులాడారు. అంటే రామన్నలో తిమోతి పాస్టర్ గారు. అయితే ఈయనకు వచ్చినాక నేను దేవుడు నాలుగో రోజుకు తనంతట తను లేచి నడిచాడు. మంచిగా అంటే 2 రోజుల నుంచే మామూలుగా నడుస్తున్నాడు, నాలుగో రోజు తనంతట తను నడిచాడు, బాగానే ఉన్నది. అయితే ఈ లోపులో వాళ్ళ అన్నగారు కూతురు, అంటే వాళ్ళు ఇక్కడికి వచ్చిన వాళ్ళే, ఇక్కడ రక్షణ పడ్డోళ్ళే. ఆ అమ్మాయి కూడా ఇక్కడ కొన్ని దినాలు ఇక్కడ ఉన్నది. కానీ తన పరిస్థితి, తన వేరే వివాహం జరిగింది, జరిగితే కిడ్నీలు ఫెయిల్ అయినాయి. ఫెయిల్ అయినప్పుడు నాకు ఫోన్ చేయడానికి వాళ్ళు ఆ విషయంలో మరి ఇదైపోయినారు. సరే, ఏదైతే ఆ అమ్మాయి చనిపోయింది ఆ విషయాన్ని బట్టి అక్కడికి వెళ్ళాలని తను అడిగినప్పుడు తిరిగి అక్కడికి వెళ్ళినప్పుడు జరిగిన విషయం చెప్పారు. ఈ పరిస్థితి వస్తుందని తెలుసు, కానీ వచ్చినాక మళ్ళీ సిక్ అయ్యి చాలా పరిస్థితి ఇదైంది. అయినా సరే ప్రభువుని అంటే ప్రార్థించాం, దేవుని బట్టి పరిశుద్ధత సన్నిధిలో దేవుడు కార్యం చేశాడు. మరి జ్వరం కోసం వారు వేసుకున్న టాబ్లెట్కి ఏమాత్రం కంట్రోల్ కాలేదు. కానీ ప్రభు యొక్క నామమును బట్టి సాయంత్రం పూట ప్రార్థన చేసుకున్న రాత్రి అంతా నిద్రపోవటం జరిగిందని సాక్ష్యించారు. అంతేనా? అంతే కదా. ఆ విధంగా ఒక దినం ఏమైందంటే చర్మించిపోయి టెస్టింగ్ చేసుకున్నారు. 1,50,000 అయితే నీకు ఇది బాగైతే నాయన అన్నారట. అబ్బో నా వల్ల కాదని మళ్ళీ వచ్చేసినారు. ఏదైతే ఆ పరిస్థితులు ఉండదో దేవుని ప్రార్థన చేసిన తర్వాత ఒక దినమున సాయంత్రం ప్రార్థన చేసిన దేవుడు నిన్ను స్వస్థపరిచిన తర్వాత ఆ రోజు నుంచి తిరిగి దేవుడు ఆయన అద్భుతంగా కరుణించి నిద్ర అన్ని విషయాలు దేవుడు సహాయం చేశారు. అతను వారు ఇచ్చిన సాక్ష్యం. అంతేనా?
అంతే.
అవునా కాదంటారా? యేసుప్రభు ఏ నొప్పుల మీద నడిపించలేదు కదా, మంచిది. యేసుక్రీస్తు మహిమ కలుగాక. కనుక దేని బిడ్డలారా, దేవుని యొక్క నాన్న బట్టి యేసే మనకు. ఆ తర్వాత ఒక రోజు నేను చూస్తుంటే ఊడుతూ ఉన్నాడు. ఏది ఆవరణ అంతా ఊడుతున్నప్పుడు అరే ఈయన ఎవరా అని చూస్తే వచ్చేటప్పుడు ఇంత లాభం ఉన్నాడు, ఇంత పరిస్థితి భయంకరంగా ఉన్నది. పరిశుద్ధ దేవుడి ఉపకారం చేశాడు. దీన్ని నేను హైదరాబాద్ పోయినప్పుడు కూడా మనం చూసినప్పుడు ఒక విషయం ఏంటంటే, దేవుని బట్టి మన కొడుకు నాకు ఇచ్చింది 2 రోజుల్లో చనిపోయాడు, నా తండ్రి బతికాడని సాక్ష్యం ఇచ్చి, నా తండ్రి బతికిన దేవుడే నా దేవుడు అన్నాడు. తన భార్య భర్తలు వారందరూ కూడా ప్రభు కృప వారందరూ కూడా ప్రభు దగ్గరకు వచ్చారు. దగ్గర దగ్గర వారు 7 మంది అంటే వీరి ఫ్యామిలీ అంతా కూడా ప్రభు దగ్గరకు వచ్చారు. నేను ఆ స్థలాన్ని పోయినప్పుడు గొప్ప ఆశ్చర్యం ఏంటంటే, నా కోసం కనిపెట్టుకొని ఉన్నారు. దేవుని నన్ను బట్టి నేను ఎప్పుడు పోతారో ఎప్పుడు వస్తారో తెలియదని చెప్పారట. నేను వెళ్ళినప్పుడు నేను వెళ్ళిన టైంకి వాళ్ళు వెళ్ళిపోయినారు. నేను పోయాను, వారి ఇంట్లో ప్రార్థన చేసి బయటకు వచ్చాను. నేను వచ్చినాక వాళ్ళు వచ్చారట. కానీ అంటే నన్ను ఏదో అడగాలనుకున్నారు, కానీ దేవుని యొక్క నాన్న బట్టి దేవుడు చేసిన కార్యం. వాళ్ళు అడిగారట, ఏమైనా టాబ్లెట్ ఇచ్చారా, ఏమైనా మందులు ఇచ్చారని అడిగారట. ఏ టాబ్లెట్ లేదు, అయ్యే ప్రార్థన చేస్తే దేవుడు నాకు బాగు చేశాను సాక్ష్యం చేయడం. దేవుని బిడ్డలారా, నేను అత్యధికమైన సంతోషం ఏంటంటే, మోకరించి కాళ్ళ మీద ఉండి, అంటే ఎత్తుకొని తీసుకురావాలి, ఎత్తుకొని పోవాలి, కూర్చోలేడు, లెగలేడు, పండుకోలేడు. అలాంటి వాడిని ప్రభు కృప బట్టి మోకాళ్ళ మీద ఉండి కింద కూర్చొని మోకాళ్ళ మీద మరి ప్రభుత్వం ప్రార్థన చేసినప్పుడు నేను కన్నీళ్లు కార్చాను. ఎందుకంటే ఎంత గొప్ప దేవుడు, క్రీస్తు నామములో ఒక మహాకనికరం ఏంటి. దేవుని కంట ఆ విధంగా వారిని స్వస్థపరిచి ఉరుకులు పెడుతూ పరుగులు తీస్తూ పరిశుద్ధ దేవుడు అద్భుతంగా వారిని కాపాడి కనికరించి తన కృపటి ఈనాడు సాక్షిగా ఈ స్థలంలో దేవుడు నిలబెట్టినవాడు. యేసుక్రీస్తు మహిమ కలుగాక. ఈ వారు చెప్పాలంటే చాలా చాలా విషయాలు ఉన్నాయి. చాలా విషయాలు రాత్రి నేను 12 గంటల తర్వాత వారితో పంచుకున్నాను. అంటే మరి ఏంటి మీ సంగతి అంటే, ఇదయ్యా పరిస్థితి, పరిస్థితి యేసు ప్రభు దగ్గరకు వచ్చా, యేసయ్య మరి వీటన్నిటి విషయంలో నన్ను స్వస్థపరిచాడు, కనికరించాడు. నొప్పుల మీద నడిచిపోయాడట. వారి తనతో పాటు తన కొడుకులు కూడా చాలా మంచుకుంటామని వేయించినట. ఏది వేయించినా వాళ్ళ వెంట పడుతున్న ఏ దుష్ట శక్తులు ఆ శక్తి ఏది వారిని ఆపలేదు, కానీ యేసయ్య ఆపాడు. వాక్యం చలవస్తుంది. ఏబు గ్రంథంలో మనం 5వ అధ్యాయంలో చూస్తే ఒక మాట ఉంటుంది. ఏబు గ్రంథం 5వ అధ్యాయం 15 వచ్చిన చూస్తే ఒక చిన్న మాట చదువుదాం చూడండి అక్కడ. 5 ఆమేన్. ఏబు గ్రంథము 5:15 వచనం. బలార్జులకు నోటి ఖడ్గము నుండి వారి చేతిలో నుండి ఏం చేసిండు ఆయన? దరిద్రులను నోటి ఖడ్గము. ఏ ఖడ్గము? ఇప్పుడు వీరు ఇందాకేం చెప్పారు? వీరు నోటి ఆవిరి చేత అన్నారు కదా, ఆ ఆవిరి అనేది ఏదున్నదో దాని నుంచి ఎవరు తప్పించినారు చెప్పండి మీరు. ఇప్పుడు మీరే చెప్పాలా?
ఏసయ్య, ఏసయ్య, ఏసయ్య.
ఏసయ్య కాదా? గట్టి చెప్పాలి. ఎవరు చెప్పించారు? ఏ 18 సంవత్సరాలు మోసింది ఏది నిన్ను తప్పించలేదు కదా.
18 సంవత్సరాల నుంచి ఉన్న నా రోగాలు మొత్తం ఏసయ్య 8 రోజుల మొత్తం తీసేసిండు.
ఏమే యేసుక్రీస్తునికి మహిమ కలగాక.
8 రోజులల్లా.
ఓకే, మంచిదండి, వందనాలు.